సార్ వచ్చాను. వెనక్కి రాజేష్.
Whole hill two lines ఉంటాయి, పిలిగ్రిమ్స్ దర్శనం కోసం Inside
Seven ten. First ఇక్కడే ఉండేవారు.
citizen భగవద్ రామానుజాచార్యులు గారికి మేనమామ.
ఓహోహో.
ఆయన పిలుస్తారు రామానుజాచార్యులు అక్కడ శ్రీరంగం నుంచి ఇక్కడికి ఒకసారి రా, స్వామివారు ఇక్కడే బాగుంటుంది ఫస్ట్ రాదు.
మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు తిరుమలలో కలియుగ వెంకటేశ్వర స్వామివారి తాలూకా దర్శనం అద్భుతంగా జరిగింది. నాతో పాటు మాజీ పార్లమెంట్ సభ్యులు గల్లా జయదేవ్ గారు, అలాగే మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ నుంచి మా సెక్రటరీ, అలాగే airport authority of India chairman, అలాగే మా తాలూకా ఆఫీషియల్స్ చాలామంది ఈరోజు దర్శనం కోసం రావడం జరిగింది. మరి ముఖ్యంగా దర్శనం ఒక విశేషం అయితే, దర్శనంతో పాటు మొన్ననే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా లాంచ్ అయినటువంటి ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏదైతే కొత్తగా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారో దాన్ని కూడా మేము పర్యవేక్షించడం జరిగింది.
మేము కూడా మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్లో ఒక కమాండ్ సెంటర్ ఏర్పాటు చేయాలని ఎంతో కాలం నుంచి మేము కూడా ఒక ప్రయత్నం చేస్తున్నాం. మాకు కూడా ఈరోజు చాలా ఉపయోగపడే విధంగా బ్రహ్మాండంగా ఈరోజు ఇక్కడ command central command control centre చేశారు. దానికి టీటీడీ వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే అలాంటి కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేయాలనంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. కానీ భక్తులు కలిసి, ఎన్ఆర్ఐస్ కొంతమంది అందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు గమనించి ఈరోజు ఉండే టెక్నాలజీని, ముఖ్యంగా ఏఐని వాడుకొని భక్తులందరికీ కూడా తక్కువ సమయంలో మంచి ఫెసిలిటీస్తో స్వామివారి దర్శనం చేసుకునే విధంగా, ఇబ్బంది లేకుండా చేసుకునే విధంగా ఈ యొక్క కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప ఎడిషన్ మన తిరుమల తిరుపతి దేవస్థానంకి. మేము కూడా ప్రత్యేకంగా ఈ యొక్క మోడల్ స్టడీ చేస్తాం. ఏ టీమ్స్ అయితే దీని మీద వర్క్ చేసాయో వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అయ్యి, దేశంలో మీరు చూస్తున్నారు ఎయిర్పోర్ట్స్ కానీ ఏవియేషన్ తాలూకా సెక్టర్ ఏ రకంగా గ్రో అయిందని. రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు చూసుకుంటే డెబ్బై నాలుగు నుంచి సుమారు నూట అరవై ఐదు ఎయిర్పోర్ట్లు ఈరోజు దేశంలో ఉన్నాయి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తాలూకా ఆధ్వర్యంలో fastest growing sector in the country ఈరోజు సివిల్ ఏవియేషన్ ఉంది. అలాగే భవిష్యత్తులో మరొక ఇరవై సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం పది పర్సెంట్ గ్రోత్ రేట్తో ఈ యొక్క సెక్టర్ ముందుకు నడవబోతుంది. అలాంటి సమయంలో ఆపరేషన్స్ కానీ, ప్యాసింజర్స్ కానీ, లేకపోతే ఎయిర్పోర్ట్ తాలూకా కార్యకలాపాలు కానీ ఇవన్నీ కూడా ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి మనం కూడా ఆపరేట్ చేయగలిగితే ఇంకా మంచి ఫెసిలిటీస్ మన ప్యాసింజర్స్ కూడా ఇచ్చే అవకాశం మాకు కూడా ఉంటుంది. ఈరోజు ఒక గొప్ప లెర్నింగ్ మాకు ఇక్కడ కమాండ్ కంట్రోల్ సెంటర్ది. అలాగే ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క దర్శనం కూడా చాలా చక్కగా చేసినందుకు మన వెంకయ్య గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దగ్గరుండి చాలా చక్కగా ఈ యొక్క దర్శనాన్ని కూడా ఏర్పాటు చేశారు. మాకనే కాదు, మిగిలిన భక్తులతో కూడా అందరితో కూడా ఇంటరాక్ట్ అయితే చాలా ప్రశాంతంగా, చాలా చక్కగా ప్రసాదాలు కానీ, దర్శనం కానీ, ఇక్కడ ఏర్పాట్లు కానీ అన్నిటినీ కూడా ఈరోజు మెచ్చుకుంటున్నారు. దానికి మన ముఖ్యమంత్రి వర్యులకి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులకి, కూటమి ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక పవిత్రతను కాపాడుతూ మన సంస్కృతి, సాంప్రదాయాలు, మన దేవాలయాలు ఇవన్నీ కూడా కాపాడడం, దాన్ని ప్రొటెక్ట్ చేయడం, దాన్ని యథావిధిగా ఆ యొక్క శాంక్టిటీని మెయింటైన్ చేసి ముందుకు నడిపించడం అనేది ప్రధానమైనటువంటి బాధ్యత ప్రతి ప్రభుత్వానికి. దాన్ని మనసా వాచా కర్మేన ఈ యొక్క ప్రభుత్వం పూర్తి శాతం కట్టుబడి ఉండి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందని కూడా తెలియజేస్తున్నాను.
ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಇದೆ.
ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
ఓం నమో వెంకటేశాయ.
తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం.
సార్ వచ్చేయండి
అతిక్రమించిన ఎడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి.
ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களுக்கு அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது.
సార్, వాళ్ళ తలకాయ.
விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது.
సార్, ఇటు వచ్చేయండి, స్ట్రైట్గా వచ్చేయండి.
ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ.
ओम नमो वेंकटेशाय। भक्तों को सूचना, तिरुमला क्षेत्र में राजनीतिक भाषण देना और आपत्तिजनक रील बनाकर सोशल मीडिया पर पोस्ट करना वर्जित है।
తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయడం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం.
వెంకటేశన
అతిక్రమించిన ఎడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి.
ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களுக்கு அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது.
ఉన్నాను సార్.
விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது.
Creating objectionable reels and posting them on social media is strictly prohibited. Legal action will be taken against the violators.